శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు వాసుకి తన చెల్లెలు జరత్కారువుని జరత్కారుడు అని ఒక ఋషికిచ్చి వివాహం చేయాలని ఆయన వెతుకుతూ ఉంటారు. ఒకనాడు జరత్కారుడు సంధ్యావందనం చేసుకోవడానికి నదికి వెళ్తారు. అక్కడ చాలామందిని చెట్లకు తిరగి కట్టేసి ఉన్నారు. అప్పుడు జరత్కారుడు అడిగారు, మీరు ఏం తపస్సు చేస్తున్నారంటే, మేము తపస్సు కాదు నాయన, మా వంశంలో జరత్కారుడు అని ఒకడు ఉన్నారు, వాడు వివాహం చేసుకొని కొడుకుని కని ఉంటే మాకు ఈ కష్టాలు రావు, మేము చేసుకున్న పుణ్యం మమ్మల్ని కాపాడలేకపోతుంది, యమధర్మరాజు మమ్మల్ని తిరగేసి కట్టేశాడు, ఇంకా కొంత సమయం ఉంది, ఈలోగా ఆ జరత్కారుడు వివాహం చేసుకున్న కొడుకును కంటే మేము మోక్షానికి వెళ్తాం, లేకపోతే మేము నరకానికి వెళ్తామని చెప్పని వాళ్ళు చెప్పారు. అప్పుడు జరత్కారుడు అన్నారు, నేనే మీ జరత్కారుడు అన్నారు. సరే, నేను వివాహం చేసుకున్న కొడుకును కంటానని జరత్కారుడు ఎదుగుతూ ఉంటే అప్పుడు వాసుకి తారసపడ్డాడు. వాసుకి అన్నారు జరత్కారుడితో, నువ్వు బ్రహ్మచారివి, నీకు నేను దానం చేస్తా, కన్యాదానం. మా చెల్లెలి పేరు జరత్కారువు, మీ పేరు జరత్కారుడు, ఇద్దరు పేర్లు కలిశాయి, అందువల్ల వివాహం చేసుకోమంటే చేసుకుంటా, కానీ మీ చెల్లెలు నన్ను ఏనాడు అగౌరవపరుస్తుందో, తక్కువగా చూస్తుందో ఆ రోజు నేను మీ చెల్లెల్ని పుట్టింటికి పంపిస్తాను, దానికి సమ్మతం అయితే నేను వివాహం చేసుకుంటానంటాడు. సరేనని జరత్కారుడికి జరత్కారు వివాహము రంగరంగ వైభవంగా వాసుకి జరిపించారు. ఆ వివాహానికి దేవతలు, నాగులు, దిక్పాలకులు అందరూ కూడా వచ్చారన్నమాట. ఆ విధంగా జరత్కారువు జరత్కారుణ్ణి సేవిస్తూ ఉంటే స్వాధీన వల్లభ ఆయన మనసులో స్థానం సంపాదించింది. భర్త మనసులో భార్య స్థానం సంపాదించింది అంటే అది నిజంగా చాలా అదృష్టం ఉండాలి. అప్పుడు భర్త ఆమెకు అనురాగంతో ఆమె గర్భవతి దాల్చింది. ఇప్పుడు ఆమె నిండు గర్భవతి. ఒకనాడు జరత్కారుడు మధ్యాహ్నం దేవతార్చన చేసి కృష్ణాజనం పరుచుకొని ఆయన జరత్కారు తొడ మీద తలపెట్టి పడుకొని ఉంటాడు.
పొద్దుపోయే సమయం దగ్గరికి వచ్చింది. అందరూ సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తున్నారు, కానీ ఈయన లేలా. అప్పుడు జరత్కారు లేపింది. ఆయన లేచి, నీకు బుద్ధి ఉందా, నిద్రపోయేవాడిని లేపడం వచ్చేసి మహాపాపం అని తెలియదా అని చెప్పి అంటాడు. తెలుసు, కానీ మిమ్మల్ని ధర్మం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత కూడా ధర్మపత్నిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి లేపానంటాడు. ఎందుకు లేపావంటాడు. అందరూ సంధ్యావందనం వెళ్తున్నారు, సూర్యుడు అస్తమించే సమయం ఆసన్నమైందని చెప్పంటే, నువ్వు నా శక్తి నీకు తెలియదు, జరత్కారుడు నిద్రపోతున్నారు, ఎప్పుడు జరత్కారుడు లేచి సంధ్యావందనం చేసుకుంటాడో అప్పటి వరకు సూర్యుడు అస్తమించడు. సూర్యుడికి నాకు బలం తెలుసు, నువ్వు వచ్చేసి పొద్దుపోతుంది లేమని లేపుతావా అంటే నన్ను అగౌరవపరచడం కాదా, ఇక నువ్వు పుట్టింటికి బొమ్మని చెప్పంటాడు. చాలు, మనకు నీ కడుపులో ఉండే బిడ్డ సూర్యుడు అగ్నిహోత్రుడితో సమానం అంటాడు. అంటే నన్నయ్య గారు ఆ ఉపమానం ఎందుకు పోల్చాడంటే, అంటే సూర్యుడు వస్తే చీకట్లు పోతాయి. ఇప్పుడు జరత్కారు కాని కొడుకు పుడితే పాములు జనమేజయ సర్పయాగంలో చనిపోకుండా బ్రతికి బట్టగడతారు. అప్పుడు జరత్కారు ఆమె పుట్టింటికి పోయింది. జరత్కారుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. ఒకనాడు జరత్కారుకు కాన్పయింది, ఒక మగపిల్లవాడు జన్మించాడు. నన్నయ్య గారు అంటున్నారు, ఆ పూర్ణతేజుడు అపగిత పాపుడు అపాకృత భవానుబంధు నిజ మాతాపితృపక్ష ప్రభ విపుడు ఆస్తికుడు ఉదితుడై పెరిగే ప్రభన్. ఆయన ఆస్తికుడు అని పేరుతో జన్మించారు. ఆయన చవరసుతుడైన ప్రమతితో చదివే వేద వేదాంగములు నిజ విమల బుద్ధితో నెరిగి ఎల్ల శాస్త్రంబులు ఎల్లయందు అధిక సాత్వికుడు ఆస్తికుడు అనగజనులు. ఆయన భృగు మహర్షి కుమారుడు ఎవరైతే ఉన్నారో చ్యవన మహర్షి, ఆయన కుమారుడు ప్రమతి దగ్గర వేద వేదాంగాలన్నీ నేర్చుకున్నాడు. ఆయన ఏ పాపము అంటనివాడు. పుట్టి పుట్టగానే తన తండ్రి వంశంలో ఉండేవాళ్ళందరూ మోక్షానికి వెళ్ళిపోతారు. తన అమ్మమ్మ తరపున ఉండే మేనమామలంతా జనమేజయ సర్పయాగంలో చనిపోకుండా బ్రతికి బట్టకట్టారు. ఆ విధంగా జరిగే క్రమంలో నాగులు సంతోషంగా ఉన్నారు. ఉదంకుడు హస్తినాపురానికి వచ్చి ఆ కురుసభలో జనమేజయ మహారాజుతో అంటున్నాడు, మహారాజా, కాదన కిట్టిపాటి అపకారము తక్షకుడేక విప్ర సంబోధన చేసి నృపపుంగవా, నీవు అనేక భూసురా సర్పయాగము చేయుము అని చెప్పని ఆయన జనమేజయ మహారాజు చెప్పాడు. మహారాజా, మీ నాన్నను చంపిన వారు, నాలాంటి బ్రహ్మచారులను కష్టపెట్టిన వాడు ఆ తక్షకుడు తిరుగుతూ ఉన్నాడు. వాణ్ణి సర్పయాగం చెయ్యి. వాణ్ణే కాదు, అందరూ ఒకే పాపపు జీవనానికి అలవాటు పడితే ఆ వంశం వంశం నాశనం అవ్వాలనే విషయం తెలియంది కాదు. మొత్తం నాగులన్నింటినీ నా జాతినే నాశనం చేయమని చెప్పని ఆయన చెప్తారు. అప్పుడు జనమేజయ మహారాజు మంత్రిని పిలిచి, ఉదంకుడు మా నాన్నను తక్షకుడు చంపాడంటున్నా, అసలు ఏం జరిగింది, ఆ వృత్తాంతాన్ని తెలియపరచమని చెప్పి అంటారు. అప్పుడు మంత్రి జనమేజయ మహారాజుకు ఆ వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించారు. రేపటి రోజు నేను తెలుపుతాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.